హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ మధ్య ట్రెండ్ ఫాలో అవుతూ ఏం తినాలో నిర్ణయించుకునే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. అవి సహించక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు లేకపోలేదు. ఆహారంలో ఏ మార్పులు చేసుకోవాలన్నా కొన్ని విషయాలను గమనించుకోవాలి. మీరున్న పరిస్థితిని అంచనా వేసుకోవాలి. మన ఎత్తు, బరువు, శరీర తత్వం మొదలైన వాటిపై అవగాహన తెచ్చుకోవాలి. దీనికి తగ్గట్టే ప్రణాళికలను రూపొందించుకోవాలి. ఇకపోతే నెయ్యి టీ విషయానికి వస్తే బరువు తగ్గడానికి, మధుమేహాన్ని నియంత్రించుకోవడానికి కేటోజెనిక్ లో కార్బ్ డైట్ని చాలామంది ఎంపిక చేసుకుంటున్నారు. వీటిని పాటించే వారిని ఎక్కువగా కార్బోహైడ్రేట్లు తీసుకోవద్దంటున్నారు. అందుకే వాళ్ళు పాలు, పాల సంబంధిత పదార్థాలకు దూరంగా ఉంటారు. ఉదయాన్నే బ్లాక్ టీ, నెయ్యి టీ లాంటి ప్రత్యామ్నాయాలను ఆశ్రయిస్తారు. పైగా ఆధునిక ఆహార శైలిలో మలబద్ధకం సమస్యలు ఎక్కువే. అలాంటప్పుడు నెయ్యి లేదా వెన్న కలిపిన టీలను తాగితే కొంతవరకు తగ్గుతుంది. అన్ని వయసుల వాళ్ళు నెయ్యి టీ తాగొచ్చు, కానీ సత్వర ఫలితాలను ఆశించకూడదు. దేనికైనా మన శరీరం అలవాటు పడాలని గుర్తుంచుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.